మైన్స్ డిపార్ట్మెంట్ నుంచి విచ్చేసిన డిడి గారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఈఈ గారికి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సిబ్బందికి, ప్రజా ప్రతినిధులకు, తర్వాత పాత్రికేయులకు, పోలీస్ సిబ్బందికి, రెవెన్యూ ఆఫీషియల్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం నడిచాగి శాండ్ రీచ్కి సంబంధించిన ఇసుక రీచ్ గురించి ప్రజాభిప్రాయ సేకరణ తలపెట్టినాము. ఎంఓఎఫ్ నోటిఫికేషన్ ప్రకారం SO number 1533 dated 14/9/2006 ప్రకారంగా షెడ్యూల్ ఏ మరియు షెడ్యూల్ బిలో పొందుపరిచిన
ఇదేం సార్ మీరు ఇది గవర్నమెంట్ కదా, గవర్నమెంట్
యాక్టివిటీస్ అన్నిటికీ పబ్లిక్ హీరింగ్ అనేది తప్పనిసరి.
గవర్నమెంట్ దానికి రావాలా?